Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 44. నీకు రెగ్యులర్గా మద్యం సేవించే అలవాటుందా? అన్నారు డాక్టర్ గారు. అవును, మొన్నటి వరకు మా బావ అదే పనిగా తాగుతూ ఉండేవాడు. నిన్నటి నుండి నా కోసం మానేశాడు సిగ్గుపడుతూ గర్వంగా చెప్పింది జాను. ఆయన తల పంకించి అదీ సంగతి అన్నాడు. నా మనవడికి ఏమైంది డాక్టర్ గారు? కంగారు పడుతూ అంది వసుంధరాదేవి. పెద్దగా జబ్బేమీ లేదు. రెగ్యులర్గా డ్రింక్ చేసేవారు ఒక్కసారిగా మానేస్తే ఇదిగో ఇలాంటి వికారాలు కనిపిస్తాయి. ఇది కామన్గా అందరికీ జరిగేదే. మీరు అనవసరంగా కంగారు పడకండి. 4 రోజులు పోతే అదే సర్దుకుంటుంది. ఆల్కహాల్ తీసుకోవడం ఆరోగ్యానికి హానికరం కదా. ఏది ఏమైనా డ్రింక్ మానేసి మంచి పని చేశావ్ అబ్బాయ్ మెచ్చుకోలుగా శార్దూని చూశాడు. మా బావ ఇలా మంచంపై పడుకొని ఉండడం నేను చూడలేకపోతున్నాను డాక్టర్ గారు. మీరంటున్న ఆ వికారాలేవో తగ్గడానికి మంచి మందులు ఉంటే ఇవ్వండి జాను ప్రాధేయపడింది. నీకు అతని మీద ఉన్న ప్రేమతో అలా అంటున్నావు కానీ అమ్మాయ్, జబ్బే లేనప్పుడు మందులెలా ఇస్తాను? ఓ పనిచెయ్, అతనితో టైం స్పెండ్ చేస్తూ మంచి ఆహారం తినిపించు. బాగా రెస్ట్ తీసుకోమను. త్వరగా బాడీ రికవర్ అవుతుంది అని చిన్నగా నవ్వాడు. అలాగే డాక్టర్ గారు అని అమాయకంగా తల ఆడించింది జాను. డాక్టర్ గారు ఎలాగూ వచ్చారు కదా, మా అమ్మమ్మని కూడా చెకప్ చేయండి. ఈ మధ్య తను సరిగ్గా భోంచేయడం లేదు, సరిగ్గా నిద్రపోవడం లేదు అని వసుంధరాదేవిని చూసింది. మీ పెళ్లి కోసం బెంగ పెట్టుకున్నట్టుంది. అందుకే ఆమెకు తిండి రుచించడం లేదు, నిద్ర పట్టడం లేదు. అంతేగా పెద్దమ్మగారు? ముసిముసిగా నవ్వారు ఆ డాక్టర్ గారు. నా మనసు చదివిన వాడిలా కరెక్ట్గా చెప్పారు డాక్టర్ గారు. నాకైతే మొన్న ముహూర్తాలలోనే వీళ్ళ పెళ్లి చేయాలన్న కోరిక బలంగా ఉండింది. కానీ ఏం లాభం, వీళ్ళు పెళ్లికి ససేమిరా అన్నారు. మా పెద్దవాళ్ళ బాధ వీళ్ళకేం అర్థమవుతుంది? హం అని గాఢంగా నిట్టూర్చింది ఆమె. అతను ఇలా మాట్లాడుతూనే వసుంధరాదేవికి చెకప్ చేశాడు. కళ్యాణ గడియ వస్తే ఆగుతుందటండి. ఎవరు అడ్డు చెప్పినా పెళ్లి దానంతట అది జరిగిపోతుంది. ఆ మాత్రం దానికి మీరు ఎక్కువగా టెన్షన్ అవుతున్నట్టున్నారు. కొంచెం బీపీ పెరిగింది. రిలాక్స్గా ఉండండి. ఈ ముహూర్తాలలో కాకపోతే వచ్చే ముహూర్తాలలో వాళ్ళ పెళ్లి చెయ్యొచ్చు. మీ ఆరోగ్యం పాడు చేసుకుంటే వాళ్ళ పెళ్లి ఎలా చూస్తారు? చిన్నగా ఆమెను మందలించాడు. అలా చెప్పండి డాక్టర్ గారు చిరుకోపంతో అన్న జాను వసుంధరాదేవి వైపు గుర్రుగా చూసింది. భరించలేని తలపోటు ఉండటంతో డాక్టర్ గారు, నాకు తలపోటు మరీ ఎక్కువగా ఉంది. తట్టుకోలేకపోతున్నాను. ఏదో ఒకటి చెయ్యండి అన్న శార్దూ బాధతో విలవిలలాడాడు. ఫ్రూట్ జ్యూస్, మజ్జిగ ఎక్కువగా తీసుకో, సాయంకాలానికి తగ్గుతుంది. మరీ తలపోటు భరించలేను అనుకుంటే ఇదిగో ఈ టాబ్లెట్ వేసుకో అని తన దగ్గర ఉన్న ఒక టాబ్లెట్ ఇచ్చాడు.
ఇంకేమైనా సివియర్ ప్రాబ్లమ్స్ అనిపిస్తే అప్పుడు నాకు కాల్ చేయండి. నేను మళ్ళీ వచ్చి చూస్తాను అని చెప్పి వెళ్ళారు ఆ డాక్టర్ గారు. బావా లెగ్గు. లేచి కాస్త ఇడ్లీ తిని టాబ్లెట్ వేసుకుని పడుకో. అప్పుడు తలనొప్పి తగ్గుతుంది అని అతన్ని లేపే ప్రయత్నం చేసింది జానూ. నాకేమీ వద్దు జానూ. నన్ను విసిగించకు అని మళ్ళీ పడుకున్నాడు శార్దూ. పద జానూ మనం వెళ్ళి టిఫిన్ చేద్దాం. మీ మామ మనకోసం డైనింగ్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. వాణ్ణి కాసేపు పడుకొని తగినంత విశ్రాంతి తీసుకుంటే తగ్గిపోతుందని డాక్టర్ గారు చెప్పారు కదా! ఆ తర్వాత వాడే తింటాడు అని ఆ గదిలో నుండి బయటికి వచ్చింది వసుంధరాదేవి. బావా నేను మజ్జిగ తెస్తాను. కనీసం అదైనా తాగి పడుకో అని అతన్ని సమాధానం కోసం చూడకుండా కిచెన్లో నుండి వచ్చి పల్చటి మజ్జిగ చేసి తీసుకొని వచ్చింది జానూ. శార్దూ లేపి బలవంతంగా అతని చేత తాగించి టాబ్లెట్ వేసుకుంటావా బావా అంది. అతను వద్దు అన్నట్టు చేత్తో సైగ చేసి మళ్ళీ పడుకున్నాడు. శార్దూ అలా డల్ గా తలనొప్పితో పడుకొని ఉండడం జానూ మనసుని కలచివేసింది. సున్నిత మనస్కురాలైన ఆమె అతని స్థితిని చూసి తెగ ఫీలయింది. ఇలా జరుగుతుందని నాకు తెలియదు బావా! తెలుసుంటే నీ చేత డ్రింక్ మానేయమని ప్రామిస్ చేయించేదాన్ని కాదు. ఏమిటో ఒకటి అనుకుంటే మరొకటి అయ్యింది. హమ్ అని మనసులో అనుకుంటూ ఆ గదిలో నుండి ఇవతలికి భారంగా అడుగులు వేసింది. ముఖం వేలాడేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చిన ఆమెను చూసి ఏమైంది జానూ! అంత డల్ గా ఉన్నావ్? వాడు మనతో కలిసి టిఫిన్ చేయడానికి రానని చెప్పాడా? లేదంటే నిన్నేమైనా అన్నాడా? విషయమేమిటో తెలియని శైలేంద్ర ఆరాగా ఆమెను అడిగాడు. మామయ్యా! బావకి ఆరోగ్యం బాగోలేదు తనకే ఆరోగ్యం బాగోలేనట్టుగా శాడ్ గా ముఖం పెట్టింది జానూ. అవునా! ఏమైంది వాడికి? డాక్టర్ గారికి కాల్ చెయ్యనా అని లేచి హాల్లో ఉన్న తన సెల్ ఫోన్ దగ్గరికి వెళ్ళబోయాడు. ఆల్రెడీ అమ్మమ్మ కాల్ చేసింది. డాక్టర్ గారు వచ్చి చూసి వెళ్ళారు మామయ్యా ఆమె గొంతులో బాధతో వణికింది. విచారవదనంతో ఉన్న జానూని చూసి డాక్టర్ గారు ఏమన్నారు? అన్న అతడు శార్దూ గదికి వెళ్ళాడు. ఇంద్రాణి అతని వెనుకే శార్దూ గదికి వచ్చింది. వాళ్ళు వచ్చేసరికి అతను నిద్రపోతూ ఉన్నాడు. అనారోగ్యంతో పడుకొని ఉన్న కొడుకుని డిస్టర్బ్ చేయడం ఎందుకని వాళ్ళు తిరిగి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. వాళ్ళు వెంటనే రావడం చూసి పెద్ద జబ్బేమీ కాదట మామయ్యా! రెగ్యులర్ గా డ్రింక్ చేసే బావ నైట్ డ్రింక్ చేయకపోవడం వల్ల సుస్తీగా అనిపించిందని డాక్టర్ గారు చెప్పారు. ఇలా నాలుగైదు రోజులు అనిపిస్తుందట. ఆ తర్వాత నార్మల్ అవుతుందని చెప్పారు. అయినా ఇదంతా నా వల్లే మామయ్యా! నేను బలవంతంగా డ్రింక్ చేయవద్దని బావతో ప్రామిస్ చేయించుకున్నాను. దాంతో రాత్రి బావ డ్రింక్ చేయలేదు. ఇదిగో తెల్లవారేసరికి ఇలా మంచాన పడ్డాడు తనేదో తప్పు చేసిన దానిలా ఫీలైపోయి తల వంచుకుంది ఆమె.
ఈ జన్మలో వీడు డ్రింక్ చేయడం మానడు అనుకున్నాను. కానీ నువ్వు వానితో తాగవద్దని చెప్పి ఒట్టు వేయించుకుని మంచిపని చేశావ్. ఇలా ఓ 4 రోజులు ఇబ్బంది పడ్డా తర్వాత సెట్ అవుతాడు. నువ్వేమీ బాధపడకు ఆమె చేసిన పనికి ప్రశంసించాడు శైలేంద్ర. నీవల్లే వాడు జబ్బుపడ్డాడని ఏదేదో ఊహించుకుని తెగ ఫీలయిపోతూ ఇలా డల్ గా వుండకు. ఇప్పుడేమైందని? కాస్త తలనొప్పి, ఒంట్లో నలత అన్నాడు అంతేగా? ఇప్పుడు వాడు పడుకున్నాడు. సాయంకాలం వరకు తగ్గిపోతుంది. నువ్వు అనవసరంగా కంగారు పడకు, టిఫిన్ చెయ్ అని తినడానికి ఇడ్లీ పెట్టింది ఇంద్రాణి. నేను ఇందాకటి నుండి అదే చెప్తున్నాను ఇంద్రాణి. కానీ ఇది వింటేనా? తన బావకు ఏదో అయిందని ఏదేదో ఊహించుకుంటూ నానా హైరానా పడుతోంది. వాడికి ఏమీ కాదు అంటే వినదు అన్న వసుంధరాదేవి ఒసేయ్ తింగరీ! నేను చెప్తున్నాగా నీ బావకేమీ కాదు. నువ్వు గమ్మున మాతోపాటు టిఫిన్ తిను అని మెత్తగా మనవరాల్ని మందలించింది. నీ నోటి చలువ వల్ల బావ త్వరగా కోలుకుంటే నాకంతే చాలు అమ్మమ్మా అని మనసులో అనుకుని టిఫిన్ తిని మళ్ళీ శార్దూ గదికి వచ్చింది. ఆమె వచ్చేసరికి అతను నిద్రలో ములుగుతున్నాడు. అయ్యో బావకి తలనొప్పి ఎక్కువైనట్టుంది. టాబ్లెట్ వేసుకోమంటే వేసుకోలేదు అనుకుని అతని తలను తన ఒళ్ళో పెట్టుకుని తల నొక్కుతూ కూర్చుంది. అలా ఎంతసేపు కూర్చుందో ఆమెకే తెలియదు. ఆ రోజు శుక్రవారం కావడంతో ఎక్కడ్నుండో నమాజ్ చప్పుడు మైక్లో వినిపించింది. అరే అప్పుడే లంచ్ టైమయిందా? అనుకుంటూ వుండగా శార్దూ మెల్లగా కళ్ళు తెరిచాడు. బావా! ఇప్పుడు నీ తలనొప్పి ఎలా వుంది? కొంచెమైనా తగ్గిందా? అతన్ని చూస్తూ ఆత్రంగా అడిగింది. ఆమె ప్రశ్నకు అతడు సమాధానం చెప్పలేదు. కానీ చిరునవ్వు నవ్వాడు. ఆమెకు అతని నవ్వు చూసి ఎన్నో యుగాలు అయినట్టుగా అనిపించింది. చిరునవ్వుతో ఉన్న అతని ముఖాన్ని చూసి హమ్మయ్య అని గుండెలనిండా ఊపిరి పీల్చుకుని వదిలింది. ఉదయం నుండి పడ్డ టెన్షనంతా పోయి ఆమె మనసు కాస్త కుదుటపడింది. బావా! వెళ్ళి ఫ్రెష్ అప్ అయిరా. ఈలోపు నీకు భోజనం తీసుకుని వస్తాను అని అతన్ని వాష్ రూమ్కి పంపి జాను వంటింటికి వచ్చింది. శైలేంద్ర ఊర్లోనే వున్నాడు. కానీ చిన్న పని వుందని బయటికి వెళ్ళాడు. అతను వచ్చేలోపు మధ్యాహ్నం భోజనంలోకి నోటికి రుచిగా ఉంటుండాలని నాలుగు రకాల వంటలు చేస్తూ ఇంద్రాణి వంటింట్లోనే వుంది. అప్పుడే అక్కడికి వచ్చిన జానూని చూసి సమయానికి వచ్చావ్ జానూ! కాస్త ఆ పిండి డబ్బా అందుకో చికెన్ కర్రీలోకి పూరీ చేస్తాను అంది. అలాగేనని తల ఆడించిన ఆమె పిండి డబ్బా సెల్ఫ్ లో నుండి తీసి అత్తా నేను పిండి తడుపుతాను అని పూరీ కోసం పిండి తడిపింది. ఇప్పుడు శార్దూ ఎలా వున్నాడు? కాస్తయినా తలనొప్పి తగ్గిందా? కాసేపటి క్రితం నేనక్కడికి వస్తే నువ్వు వాడి తలని ఒళ్ళో పెట్టుకుని తల నొక్కుతూ కనిపించావ్. నేను పలకరిస్తే వాడికి నిద్ర డిస్టర్బ్ అవుతుందేమోనని అక్కడ్నుండి మౌనంగా వచ్చేశాను అని మరిగిన పప్పుచారును స్టవ్ పై నుండి కిందికి దింపింది ఆమె. నేను అడిగితే నాకేమీ చెప్పలేదత్తా. కానీ తగ్గినట్టే వుంది. ఫ్రెష్ అప్ అవుతున్నాడు. తినడానికి పెరగన్నం తీసుకెళ్దామని వచ్చాను అంది. అవును వాడికిప్పుడు ఇదే మంచిది. వుండు నీ పెరగన్నం కలిపిస్తాను తీసుకెళ్ళి తినిపించు అని కంచం తీసుకుని అన్నం పెరుగు వేసి కలిపి జానూకి ఇచ్చింది. జానూ మంచినీళ్ళు, అన్నం ప్లేట్ పట్టుకుని వచ్చింది. ఆమె వచ్చేసరికి శార్దూ ఇంకా బాత్ రూమ్ లోనే వున్నాడు. షవర్ చప్పుడు వినిపించింది. స్నానం చేస్తున్నట్టున్నాడు అనుకుని అతను వేసుకోవడానికి బట్టలు తీసింది. ఇంతలో బాత్ రూమ్ డోర్ తీసుకుని శార్దూ వచ్చాడు. అతను తువ్వాల కట్టుకుని వున్నాడు. అర్ధనగ్నంగా వున్న అతన్ని చూడగానే జానూ గుండె జల్లుమంది. చిలిపి ఆలోచనలు ఆమె మదిలో మెదలగా చిరునవ్వుతో ఆమె పెదవులు విచ్చుకున్నాయ్. జానూ నువ్వు కాసేపు బయటికి వెళ్ళు. నేను డ్రెస్ చేసుకుంటాను అన్నాడు. బావా నీకు నేనంటే సిగ్గా? చిలిపిగా అన్న ఆమె మరేం ఫర్వాలేదు. చిన్నప్పుడు నా ముందు ఎన్నిసార్లు బట్టలు మార్చుకోలేదు? ఇప్పుడూ అలాగే మార్చుకో. కావాలంటే నేను కళ్ళు మూసుకుంటాను. నువ్వు డ్రెస్ అప్ అవ్వు కొంటెగా అంది. నాకు తెలుసు నువ్వు కళ్ళు ఎలా మూసుకుంటావో. చిన్నప్పుడు చూడలేదా ఏంటి? కళ్ళు మూసుకుంటానని చెప్పి రెండు చేతులూ ముఖానికి అడ్డంగా పెట్టుకుంటావ్. కానీ కళ్ళు తెరిచి వుంచుతావ్. అంతేనా? నా చేతివేళ్ళు అతుక్కున్నట్టుగా కాకుండా విడివిడిగా వుంచుతావ్. ఇంకేముంది ఆ వేళ్ళ సందుల్లో నుండి నన్ను చూస్తావ్. అప్పుడంటే చిన్నవాడ్ని. కానీ ఇప్పుడు అలా కాదుగా. ఇక నువ్వు దయచెయ్ అని గండుగా ముఖం పెట్టుకున్న అతడు ఆమె రెండు భుజాలు పట్టుకుని గది అవతలికి తోసి గది తలుపు వేసుకున్నాడు. ఆ తర్వాత ఆమె అన్న మాటలు గుర్తు తెచ్చుకుని ముసిముసిగా నవ్వుకున్నాడు. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, ప్రేమిక స్టోరీని పెద్దగా ఇవ్వడంతో అందులోని అక్షరాలు బ్లర్గా వచ్చాయని చాలామంది చూడలేదు. ఆ వీడియోను ఇంతవరకు చూడని వాళ్ళు ఉంటే సీసీ క్యాప్షన్ పైన క్లిక్ చేస్తే మీకు టెక్స్ట్ వస్తుంది. దాన్ని చూస్తూ చదువుకోవచ్చు. లేదంటే నా వాయిస్ విన్నా పర్వాలేదు. కానీ తప్పకుండా చూడని వాళ్ళు చూడండి. Thank you.